Welcome to N C N news. నా పేరు పావని. ముందుగా హెడ్లైన్స్. జగనన్న ప్రభుత్వంలోనే మహిళలకు ఆత్మగౌరవం, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి. దేశానికి స్వాతంత్రం వచ్చాక రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వివిధ సంక్షేమ శాశ్వత పథకాల ద్వారా మహిళల ఆత్మగౌరవం నిలిపి ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించిందని ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కొత్తపేట, పలివెల, మందలపల్లి గ్రామాల ఆరు వందల డెబ్బై ఒక్క గ్రూపులకు సుమారు ఐదు పాయింట్ నలభై నాలుగు కోట్ల రూపాయల వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత పంపిణీని స్థానిక ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో ఒక పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో మహిళలకు సీఎం జగన్ ప్రత్యేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఆర్థిక తోడ్పాటు అందిస్తున్నారని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ మాటిచ్చిన ప్రకారం రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది లక్షల మంది డ్వాక్రా మహిళలకు ఏడాదికి ఆరు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో ఇరవై ఐదు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి తిరిగి మహిళలకు వారి ఖాతాల్లో జమ చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో AMUDA chairman Gollapalli David Raju, Z P T C Gudapati Ramadevi, A M C chairperson Reddy Ravidevi, మండల పార్టీ అధ్యక్షులు ముత్యాల వీరభద్రరావు, వైస్ ఎంపీపీ దంగేటి వెంకట నాగమణి, మండల సర్పంచ్ల సమైక్య అధ్యక్షుడు నెల్లి లక్ష్మీపతిరావు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది పంతొమ్మిది స్క్రీన్ మీద కూడా వస్తుంది. కాబట్టి ఈ నెంబర్ మీరు నోట్ చేసుకుని వారం రోజుల తర్వాత ఈ నెంబర్ కూడా లైవ్లోకి వస్తుంది. కేవలం ఆడవాళ్ళకి మట్టుకే, మళ్ళీ మగవాళ్ళతో కొట్టేకంటారు మీ ధనం. మీరు ఫోన్ చేసి నాకు అది లేదు ఇది లేదు, నన్ను ఎవడో తిట్టాడు, నన్ను ఎవడో కొట్టాడని చెప్పి పెట్టేకండి. అది కేవలం ఆడవాళ్ళకి ఇచ్చి వారికి ఎటువంటి టైంలో ఇబ్బంది వచ్చినా దాని మీద ప్రత్యేకంగా అవసరమైతే ఒక కంప్లైంట్ సెల్ పెట్టుకుని వారిది రాసుకుని ఆ సమస్య అవసరమైతే ఓపుకున్న కాడికి, ఇది ప్రభుత్వం ద్వారా చేసే కార్యక్రమం కాదు. రిజిస్ట్రేషన్ చేయాలంటే దాని స్టాంప్ డ్యూటీ ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, అలాగే రిజిస్ట్రేషన్ ఫీజు ఏడు వందల ఇరవై ఎనిమిది, యూజర్ ఛార్జీలు ఐదు వందలు కలిపితే ఏడు వేల నలభై ఎనిమిది రూపాయలు అవుతుంది. ఈ ఏడు వేల యాభై ఎనిమిది ఈ ఏడు వేల నలభై ఎనిమిది రూపాయలు కూడా ఒక రూపాయి కట్టక్కర్లేదు, ఉచితంగా చేసి మీకు ఇస్తారు. ఏం చేద్దంటే రిజిస్ట్రేషన్ ఫీజు మామూలుగా ఉంటుంది, కానీ మీ చేత మిమ్మల్ని అడగరు, మీ చేత కట్టించుకోరు. ఇది ప్రభుత్వం మీకు ఫ్రీగా మరి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కనుక ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఈ రకంగా ఇచ్చారు. మరి ఈ రకంగా రేపటి నుంచి ఈ పంచాయతీలో మరి ఈ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతాయి. ఎవరెవరికి ఇళ్ల పట్టాలు వచ్చాయో వాళ్ళందరూ వెళ్ళి చూపించుకుంటే వెంటనే మీకు ఆ దస్తావేజ్ కూడా తీసి ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ మరి ఈ ఏర్పాట్లన్నీ ఈ రకంగా చేయడం కోసం చాలా కష్టపడి చేశారు. ఎక్కువ వేదిక మీద వీరభద్రరావు, డేవిడ్, గంగాధర్ ఇంకా అందరూ కూడా ఉన్నారు. రాత్రి అయితే నిద్రలేదు వీరభద్రరావు. ఇట్లా ఈ వంటలు చేయించేదారు కానీ వీటి దగ్గర కానీ సొంత కుటుంబాన్ని చూసిన విధంగానే చూస్తున్నాం కదా. కానీ ఇవేమి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి కావు. నాకు తృప్తిగా ఒకసారి భోజనాలు అందరికీ పెట్టాలని నియోజకవర్గంలో అరవై ఏడు వేల మంది డ్వాక్రా గ్రూప్ సోదరీమణులు ఉన్నారు. తప్పనిసరిగా మరి మా కుటుంబ సభ్యులు కూడా పిలిచి వారి యొక్క పర్యవేక్షణలో మీ అందరికీ భోజనాలు పెట్టాలని తాపత్రయమే తప్ప ఇందులో ఏమి వేరే ఉద్దేశం లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఆఖరిగా ఈ యొక్క
అవి అప్పుడు ఎవరండి పెండింగ్లు ఇస్తున్నారు. ఎనిమిది ఉన్నప్పుడు తీస్తారు. పెండింగ్ ఎవరున్నా రావాలి. లేని వాళ్ళు ఎవరన్నా
అమ్మా, గ్రూప్ పేరు చదివినప్పుడు ఇద్దరు ముగ్గురు వచ్చేయకండి, మీ గ్రూప్ లో ఒకళ్ళు తీసుకుని.
మూడు మూడు ఖాతాలు తీయమా?
మూడు వేలు మూడు వేలు కళ్ళు మూసుకుని తిప్పుకో, నేను నీకు కలుపుతా నాకు.
కళ్ళు మూసుకుని అక్కడ అక్కడ మూడు
ఆగు, ముందు కలప, నేను కింద నుంచి తెస్తావు, అక్కడి నుంచి తెస్తావు, తీ తీ.
అక్కడ అక్కడ మూడు
ఒకటి ముందు ఒకటి, మళ్ళీ మళ్ళీ కలుపు, మళ్ళీ చేస్తున్నా కలుపు, ఇంకో రెండు తీ, చాలు. ఒకటి రైట్, వదిలేసి రైట్, ఇంకా అక్కర్లేదు.
చాలు చాలు మూడు చాలు. దాని చేసి అక్కడ అక్కడ ఇదిగోండి శ్యామ్ గారు రెండే రెండే రెండు.
అలా తీసిందే ఎవరు ఏమో ఉద్దేశపూర్వకం తీసిందే.
నిరంతరం పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తూ.